ఎవ్రీవన్, అందరికీ నమస్తే. షాప్ పరిస్థితి చూసారా అసలు ఎంత ఎలా పీకేశారో అందరూ వచ్చి. కానీ కామన్ కదా, ఇంకా బట్టల షాప్ అన్నాక లేడీస్కి స్వేచ్ఛ ఇవ్వాలి, ఫ్రీడమ్ ఉండాలి. లేకపోతే ఇక్కడ దాకా వచ్చి తీయొద్దు, అది పట్టొద్దు, ఇది ముట్టుకోవద్దు అంటే ఎవరు రారు. మన ఇంట్లో ఉన్నాము అన్నట్టు ఫీల్లో వాళ్ళు వచ్చి కావాల్సింది తీసుకుంటున్నారు. బట్ నాకు టైం దొరికినప్పుడు నేను కూడా అంత మడతలు పెట్టి సర్దుతున్నాను. అసలు చూసారంటే జడుసుకుంటారనమాట, అంత బీభత్సంగా ఉండే షాప్ అయితే. చూడండి, ఇవన్నీ ఫోల్డింగ్స్ అన్నీ పోయాయి. అఫ్కోర్స్ ఇది కామన్, బట్ నేనైతే మీకు చూపిస్తున్నాను, తప్పదు కదా ఇంకా. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? అయితే అంతకన్నా ముందు మనం మీరేం చేయాలి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. అండ్ మంచి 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 డిఫరెంట్ మోడల్ శారీస్ అనేది చూపిస్తానండి. ఇది చూడండి, సూపర్ ఉంటుంది, లెనిన్ టైప్లో వస్తుంది అన్నమాట. శారీ అనేది బిగ్ బార్డర్లో వస్తుంది, మంచి colour combination, yellow and blue colour ఎంత బాగుంటుందో అందరికీ తెలుసు. దీంట్లోనే same dark blue and orange shade కూడా కాదు, కొంచెం కనకాంబరం షేడ్ అనమాట. దీంట్లో బిగ్ బార్డర్ అనమాట, సూపర్ ఉంటుంది. పళ్ళు చాలా రిచ్ లుక్ వస్తుంది. వీడియో అనేది ఒకసారి క్లియర్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఇదైతే చాలా రన్నింగ్ ఐటము, ఇక్కత్ డిజైన్లో వస్తుందన్నమాట. సూపర్ ఉంది కదండి ఇది కూడా మోడల్స్. ఇవన్నీ కూడా మిక్స్డ్ లాట్, ఆల్రెడీ మీకు చెప్పాను నేను, అన్నీ మిక్స్డ్లో వస్తాయండి అని. సూపర్ ఉంది ఇది కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇది టెంపుల్ బార్డర్ టైప్లో, కొంతమంది రంపమంచి అని కూడా అంటారు. చాలా బాగుందండి ఇది కూడా. అండ్ బిగ్ బార్డర్లో ఇంకొక శారీ మన ముందుకు వచ్చేసింది, ఫుల్లీ లైట్ వెయిట్లో మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అందరూ అడుగు ఎంతగానో ఇష్టపడే పర్పల్ కలర్లో కూడా మంచి కలర్ కాంబినేషన్, మంచి బార్డర్లో ఈ శారీ అయితే ఉందండి. శారీస్ అన్నీ చాలా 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 లైట్ వెయిట్ ఉంటాయి, వెరీ కంఫర్టబుల్. క్లాత్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. డే మొత్తం క్యారీ చేసేలా ఉంటుంది. పింక్ మీద ఫ్లవర్స్ వస్తే అసలు డిజిటల్ ప్రింట్ లాగా ఎంత బాగుందో. కాటన్ టైప్లో ఉంది, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. బార్డర్ అనేది బ్లూ కలర్లో ఇచ్చారు. చాలామంది శారీ నచ్చింది బార్డర్ నచ్చలేదు, బార్డర్ నచ్చింది శారీ నచ్చలేదు అంటారు. అసలు వేర్ చేస్తేనే కదా మనకి ఏది ఎలా సూట్ అవుతుందని తెలిసేది. మనమే మైండ్లో ఒక ఒక కలర్ పెట్టేసుకొని, కొంతమంది నాకు లైట్ సూట్ అవుతుంది, నాకు డార్క్ కలర్ సూట్ అవుతుంది అంటారు. అన్ని కలర్స్ అందరికీ సూట్ అవుతాయండి. ఇదే కలర్ వీళ్ళ కోసమని ఎక్కడ రాసి ఉండదు. చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్కి మెంతి కలర్ కాంబినేషన్. ట్రై చేయండి, ట్రై చేస్తే మస్తు ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ప్రతి శారీ కూడా ఆడవాళ్ళు కట్టే విధంగా మంచి ఒక బ్లౌజ్ అనేది వేర్ చేసి కడితే ఎంత మంచిగా ఉంటుందో అసలు. శారీస్ అనేవి సూపర్ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్ మీద ఫ్లా ఫ్లవర్ ప్యాటర్న్ డిజిటల్లో అద్దరిపోయింది. ఇది కూడా బ్లాక్ కలర్ అండి. బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నాకైతే బ్లాక్ అయితే మంచిగా ఇష్టము, నేను ఎక్కువ బ్లాక్ శారీస్ యూస్ చేస్తుంటా. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. దీని కనకాంబరం కూడా కాదు, పింకిష్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు వచ్చేసి దీంట్లో ఒక కొంచెం డిఫరెంట్ షేడ్ పడుతుంది అనమాట. టెంపుల్ బార్డర్లో ఇదొక కలరు సూపర్ ఉంది, green and wine colour combination. Same దాంట్లోనే orange and green grey combination. And ఇదొక ప్యాటర్న్లో డిఫరెంట్ కాంబినేషన్. ఓకే, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం అంతా కూడా మీరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీకు తెలిసిన గ్రూప్స్కి కానీ షేర్ చేయండి. మన దగ్గరలో ఇన్ని రకాల డిఫరెంట్ మోడల్స్లో ఒకే చోట multi type of saris and చాలా తక్కువ రేట్లో వచ్చేస్తున్నాయంటే మన ఫ్రెండ్స్ అందరికీ తెలియాల్సిందే కదా. అందుకనే గ్రూప్లో యాడ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. శారీ అంతా కూడా మెరూన్ లైన్స్తో వస్తుందండి, సూపర్ ఉంది ఇది కూడా. అండ్ ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్, చిన్న డిజైన్ ఎంత బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్ ఒక శారీ కొనసారి చిన్నగా మంచిగా తీసుకు డిఫరెంట్గా బోర్డర్లో ఇదే ఉండదు మా షాప్. నేను ఎప్పుడు బాగుండాలి వేర్ చేయడానికి వాళ్ళు అనమాట. మన షాప్ శారీస్ అయితే ఓపెన్ లేదు. ఇగో ఈ ఫోటో మళ్ళీ నెక్స్ట్ వీడియో కావాలి కదా, ఇది కూడా ఫైవ్ అన్ని సెవెన్ హండ్రెడ్ లోపే శారీస్. దీని కలంకారీ ప్యాటర్న్ చెప్పొద్దు, ఎంత బాగుంటుంది. మనం ఆ బ్లౌజ్ అనేసి ఈ డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తాం.